ఈరోజు మన జాతిరత్న భారతరత్న బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి నాపొద్దు మేమందరూ ఇక్కడ కలవడం, మన సహోదరులతో పాటు కూటమి నాయకులు, మన తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరితో కలవడం చాలా శుభ సమయం. ఒక విషయం ఏమంటే అందరూ కలిసి ఈరోజు ఘన నివాళులు అర్పిస్తున్నాము అంబేద్కర్ గారికి. అంబేద్కర్ గురించి మన సహోదరులు అందరూ విపులంగా చెప్పారు. అయితే నేను ఒకటే విషయం చెప్తున్నాను, ఈ జాతిలో, ఈ భారతదేశంలో ఎన్ని రోజులు బ్రతుకుంటామో అన్ని రోజులు మన జాతి పిత మహాత్మా గాంధీకి ఏ రకంగా మేము గుర్తుంచుకున్నామో అదేవిధంగా ఈరోజు అంబేద్కర్ గారిని కూడా అదే విధంగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆ రోజు ఉన్న సమయంలో కులాలకు మతాలకు జరిగే ఆ రోజు స్కూల్లో కూడా ఎంతో వెనకల కూర్చోబెట్టినప్పుడు అక్కడ ఎక్కడో గడప అవతల కూర్చొని పాఠాలు వినేవారు మన అంబేద్కర్ గారు. అదేవిధంగా ఆ రోజు టీచర్ పిల్లలకి అందరికీ అడిగినప్పుడు ఒక క్వశ్చన్ చెప్పలేకపోతే మన అంబేద్కర్ సార్ గారు ఆ రోజు వెళ్ళి బోర్డు మీదకు వెళ్తే మన క్యారియర్లు మైల అయిపోతాయి, మేము అన్నం తినలేము అని చెప్పేసి చాలా ఇది చేశారు. అలాంటి అసమానతలకన్నీ ఈరోజు తీసుకొని వచ్చి మన అన్ని కులాలకు మతాలకు ఈరోజు ధీటుగా రాజ్యాంగాన్ని రచించి ఈరోజు మన సహోదరులకు అందరికీ ఈ రోజుకి వారు వెళ్ళిపోయి అరవై ఎనిమిది సంవత్సరాలైనా మనకు అండగా ఉండారంటే ఈ కులాలకు మతాలకు రిజర్వేషన్ల ద్వారా మేము ఎంతో వాళ్లకు ఘన నివాళులు అర్పిస్తూ జీవితాంతం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.